दाने दाने पे लिखा हुआ रहता है खाने वाले का नाम. అలాగే వాన రాకడా ప్రాణం పోకడా ఎవ్వరికీ తెలియదంటారు. మనిషి ఎప్పుడు ఏ విధంగా చనిపోతాడో ఎవ్వరికీ తెలియదు. ఈ నిజమైన కథ విన్న తర్వాత నేను చెప్పింది కరెక్ట్ అని మీరు కూడా అంటారు. జూలై 14వ తారీఖు, అంటే ఇదే నెల 14వ తారీఖు, ఢిల్లీలోని జీబీటీ గవర్నమెంట్ హాస్పిటల్ 24వ వార్డు నంబర్. ఈ 24వ వార్డులో ఒక పేషెంట్ ఉన్నాడు. ఆ పేషెంట్ పేరు రియాజుద్దీన్. రియాజుద్దీన్ బెడ్ మీద పడుకుని ఉన్నాడు. రియాజుద్దీన్ పడుకున్న బెడ్ పక్కనే అతని చెల్లెలు కూర్చునుంది. రియాజుద్దీన్ అదే రోజు ఉదయం హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. కడుపులో ఇన్ఫెక్షన్తో ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ సక్సెస్ అయింది. డాక్టర్ కూడా అప్పుడే డ్రెస్సింగ్ అది పూర్తి చేసి వెళ్ళిపోయాడు. ఇంకొక వారం 10 రోజుల్లో రియాజుద్దీన్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయి వెళ్ళిపోతాడు. అప్పుడే ఆ 24వ వార్డులోకి నలుగురు యువకులు ప్రవేశించారు. ఆ నలుగురు యువకుల వయస్సు 20 నుంచి 21 సంవత్సరాలు ఉంటుంది. ఆ నలుగురు యువకులు 24వ వార్డులోని ప్రతి బెడ్ దగ్గరికి వెళ్లి పరిశీలిస్తున్నారు. అలాగే రియాజుద్దీన్ బెడ్ దగ్గరికి వచ్చారు. రియాజుద్దీన్ చూశారు. రియాజుద్దీన్ పక్కనే ఉన్న రియాజుద్దీన్ చెల్లెని కూడా చూశారు. ఆ నలుగురు యువకుల్లో ఇద్దరు యువకులు సడన్ గా తమ జేబులోంచి తుపాకులు బయటకు తీసి రియాజ్ మీద 5 రౌండ్ల కాల్పులు జరిపారు. ఈ హఠాత్ పరిణామానికి ఆ వార్డులో ఉన్న పేషెంట్లు, పేషెంట్ అటెండర్లు, నర్సులు, డాక్టర్లు వీళ్ళందరూ దిగ్భ్రాంతికి గురయ్యారు. అరుపులు కేకలతో ఆ వార్డు మొత్తం నిండిపోయింది. కాల్పులు జరిపిన తర్వాత ఆ నలుగురు యువకులు అక్కడి నుంచి తాపీగా నడుచుకుంటూ వెళ్లిపోయారు. విషయం పోలీసులు తెలిసింది. పోలీసులు హుటాహుటిన హాస్పిటల్కి చేరుకున్నారు. పట్ట పగలు నలుగురు యువకులు హాస్పిటల్లో అంతమంది ఉండగా ధైర్యంగా ప్రవేశించి ఒక వ్యక్తిని కాల్చి చంపేసరికి సంచలనంగా మారింది. పోలీసులు కూడా ఈ హత్య కేసుని ఒక ప్రెస్టేజియస్గా తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ముందుగా రియాజుద్దీన్ చెల్లెల్ని ప్రశ్నించారు. రియాజుద్దీన్ చెల్లెలు చెప్పింది విని పోలీసులు ఒక్కసారిగా షాక్ తిన్నారు. రియాజుద్దీన్ చెల్లెలు పోలీసులతో ఏం చెప్పిందంటే, సార్, మేము పేద కుటుంబానికి చెందిన వాళ్ళం, మేము చాలా పేదవాళ్ళం. మా నాన్న చిన్నప్పుడే చనిపోయాడు. మా అన్న రియాజుద్దీన్ కూలి పని చేసుకుంటూ బతికేవాడు. కాకపోతే డ్రగ్స్కి బానిసయ్యాడు. దాంతో కడుపులో ఇన్ఫెక్షన్ అయింది. ఈ హాస్పిటల్కి ఈ రోజు ఉదయం తీసుకొచ్చాం. ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ సక్సెస్ అయింది. ఇంకొక వారం 10 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారని డాక్టర్ కూడా చెప్పారు. ఈ లోపల ఈ విధంగా జరిగిపోయిందని బోరున విలపిస్తూ చెప్పింది. దాంతో పోలీసులు షాక్ తిని, రియాజుద్దీన్ మరి నిజంగానే పేదవాడా? ఒకవేళ పేదవాడైతే రియాజుద్దీన్ కాల్చి చంపాల్సిన అవసరమే ఉంది. బహుశా రియాజుద్దీన్ కూడా ఏమైనా గ్యాంగ్స్టర్ అయి ఉంటాడు. రియాజుద్దీన్ చెల్లెలు అబద్ధం చెప్తుందేమోనని రియాజుద్దీన్ కాల్ డేటా అలాగే రియాజుద్దీన్ జాతకం మొత్తం పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించారు. పరిశీలిస్తే రియాజుద్దీన్ చెల్లెలు చెప్పింది నిజమేనని తేలింది. మరి పేదవాడైన రియాజ్ మీద కాల్పులు జరిపి హత్య చేయాల్సిన అవసరం ఎవరికుంది? పోలీసుల ముందున్న ఒక $1 మిలియన్ క్వశ్చన్. పోలీసులు సీసీటీవీ ఫుటేజీలు పరిశీలించారు. ఆ సీసీటీవీ ఫుటేజీల్లో నలుగురు ఈ షూటర్స్ ముఖాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అందులో ఇద్దరి ముఖాల్ని లోకల్ పోలీసులు ఆల్రెడీ గుర్తుపట్టారు. వాళ్ళ కోసం పోలీసులు గాలిస్తున్నారు. కానీ వాళ్ళు నలుగురు పోలీసులకి చిక్కడం లేదు. ఇక్కడ మరొక పోలీసుల టీం ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. ఆ మరొక టీం, సరే హాస్పిటల్ నుంచే మొదలు పెడతాం. ఈ హాస్పిటల్లో ముఖ్యంగా జూలై 12, 13వ తారీఖులో ఈ 24వ వార్డులోకి ఎంతమంది పేషెంట్లు వచ్చారని ఆరా తీశారు. ప్రతి హాస్పిటల్లో అనేక రకాల వార్డులు ఉంటాయి. గుండె జబ్బులతో బాధపడే వాళ్ళని ఒక వార్డులో, కిడ్నీ వ్యాధులతో బాధపడే వాళ్ళని ఒక వార్డులో, అలాగే కడుపు ఇన్ఫెక్షన్తో బాధపడే వారిని ఒక వార్డులో, అదే 24వ వార్డులో. ఈ 24వ వార్డులో ఎంతమంది పేషెంట్లు గత 2 రోజుల్లో జాయిన్ అయ్యారని ఆరా తీస్తే వసీం అన్న ఒక పేషెంటు 12వ తారీఖు జాయిన్ అయ్యాడన్న సంగతి పోలీసులు తెలిసింది. ఎందుకు జాయిన్ అయ్యాడు, ఏమైందనే ఆరా తీస్తే వసీంకి కడుపులో బుల్లెట్ దిగింది, దానికోసం హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. కడుపులో బుల్లెట్ దిగిందంటే వసీం కూడా ఒక రౌడీ షీటర్ అయి ఉంటాడు. ఎవరో దుండగులు వసీం మీద కాల్పులు జరిపారు. అసలు ఈ వసీం ఎవరు అని పోలీసులు ఆరా తీయడం మొదలుపెట్టారు. ఈ లోపల ఈ నలుగురు షూటర్స్లో ఇద్దరు పోలీసులు చిక్కారు. దాంతో ఆ ఇద్దరిని పోలీసులు తమదైన శైలిలో ట్రీట్మెంట్ ఇచ్చి ప్రశ్నించేసరికి ఒక missing shootout దిగ్భ్రాంతికరమైన కథ బయటపడింది. అదేంటంటే, హాస్పిటల్లో జాయిన్ అయిన వసీం ఒక రౌడీ షీటర్, ఒక చిన్న గ్యాంగ్స్టర్. అతని మీద అనేక కేసులున్నాయి. ఈ వసీం ఢిల్లీకి చెందిన హషీం బాబా అన్న గ్యాంగ్స్టర్ దగ్గర పనిచేసేవాడు. ఆ తర్వాత హషీం బాబా గ్యాంగ్ నుంచి బయటకు వచ్చాడు. ఈ విషయం హషీం బాబాకి మింగుడు పడలేదు. దాంతో ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు తలెత్తాయి. వసీం హషీం బాబాకి సంబంధించిన ముగ్గురు వ్యక్తుల మీద హత్యాయత్నం చేశాడు. దాంతో హషీం బాబా కోపంతో పగతో రగిలిపోయాడు. ఎలాగైనా వసీంని అంతం చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఈ లోపల వసీం మీద ఒక కేసు ఉండటంతో జైలుకి వెళ్ళాడు. జైలు మీద ఈ నెల 12వ తారీఖు బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఈ విషయం హషీం బాబాకి తెలిసిందే. దాంతో హషీం బాబా అతని అనుచరులు వసీం మీద రెక్కి నిర్వహించారు. వసీం ఈ నెల 13వ తారీఖు ఏదో పని నిమిత్తం బయటకు వెళ్తున్న సంగతి హషీం బాబాకి అనుచరులకి తెలిసి వెంబడించారు. వెంబడించి హషీం బాబా అనుచరులు వసీం మీద 5 రౌండ్ల కాల్పులు జరిపారు. ఒక బుల్లెట్ భుజంలోకి దిగబడిపోయింది, ఒక బుల్లెట్ కడుపులోకి దిగింది. దాంతో వసీం చనిపోయాడేమోనని భావించిన హషీం బాబా అతని అనుచరులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ వసీం చనిపోలేదు. వసీంని సకాలంలో అతని అనుచరులు జీటీబీ హాస్పిటల్కి తీసుకొచ్చారు. సకాలంలో తీసుకురావడంతో డాక్టర్లు ట్రీట్మెంట్ అది మొదలుపెట్టారు. బుల్లెట్లు బయటకు తీశారు. దాంతో వసీం ప్రాణాలతో బతికి బయటపడ్డాడు. ఐసీయూలో చికిత్స చేసిన తర్వాత ఎప్పుడైతే ప్రాణాలతో బతికి బయటపడ్డాడో వసీంని 24వ వార్డులోకి తరలించారు.
24వ వార్డులో వసీం ఉన్నాడు. కానీ వసీం భార్యకి అనుమానం ఉంది, తన భర్త మీద హత్యాయత్నం జరిగింది, హాస్పిటల్కి వచ్చి కూడా చంపేస్తారేమోనన్న భయంతో వసీం భార్య హాస్పిటల్ వర్గాలకి ఒక వినతి పత్రం సమర్పించుకుంది. సార్, నా భర్త మీద హత్యాయత్నం జరిగింది, ఇప్పుడు ప్రాణాలతో బతికిపడ్డాడు, బయటపడ్డాడు. ఈ విషయం తెలిసిందంటే వాళ్ళు హాస్పిటల్కి వచ్చి ఇక్కడికి వచ్చి కూడా చంపేస్తారు. కాబట్టి ఇలా వార్డులో కాకుండా నా భర్తని ఏదైనా ప్రత్యేకమైన వార్డులోకి తరలించి అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వండి అని విన్నవించుకోవడంతో ఆసుపత్రి వర్గాలు అంగీకరించి ఈ నెల 13వ తారీఖు 24వ వార్డులో ఉన్న వసీంని మరొక వార్డులోకి తరలించారు. 14వ తారీఖు ఉదయం రియాజుద్దీన్ కడుపు ఇన్ఫెక్షన్తో హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఆపరేషన్ జరిగింది, సక్సెస్ అయింది. సక్సెస్ అయిన తర్వాత ఈ 24వ వార్డులో రియాజ్ని ఉంచారు. కానీ ఈ విషయం హషీం బాబాకి తెలియదు. ఇక్కడ హషీం బాబా అనుచరులు వసీం చనిపోయాడు అనుకున్నారు. చనిపోయిన తర్వాత సరే శవయాత్ర ఏమైనా తీస్తున్నారా, ఇంటి వద్ద ఏమైనా ఏడుపులు పెడబొబ్బులు వినిపిస్తున్నాయని హషీం బాబా అనుచరులు వసీం ఇంటికి వచ్చి చూస్తే అక్కడ వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంది, ఏడుపులు లేవు, పెడబొబ్బులు లేవు, శవయాత్ర లేదు, ఏమీ లేదు. వారిని ఏం జరిగింది ఏంటి అని ఆరాధిస్తే వసీం ప్రాణాలతో బతికి బయటపడ్డాడు. జీటీబీ హాస్పిటల్లో 24వ వార్డులో ఉన్నాడు అన్న సంగతి హషీం బాబా అనుచరులకు తెలిసిందే. దాంతో హషీం బాబా వసీంని ఎలాగైనా హాస్పిటల్ని చంపాలని నిర్ణయించుకుని నలుగురు సుపారీ కిల్లల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కానీ హషీం బాబా దగ్గర వసీంకి సంబంధించిన ఫోటో ఏమీ లేదు. ఈ సుపారీ కిల్లర్స్ కూడా వసీం ఎలా ఉంటాడో తెలియదు. దాంతో హషీం బాబా ఈ నలుగురు సుపారీ కిల్లర్స్కి మీరు జీటీబీ హాస్పిటల్లో 24వ వార్డులోకి వెళ్ళండి, అక్కడ ఒక వ్యక్తి బెడ్ మీద పడుకుని ఉంటాడు, అతడు ముస్లిం, అతడి పక్కనే ఒక మహిళ ఉంటుంది, ఆవిడ కూడా ముస్లిం, మీరు చూస్తేనే గుర్తుపడతాడు. వసీం కడుపు మీద బ్యాండేజ్ చేసి ఉంటుంది, అలా ఎవరే కనిపిస్తే వాడిని చంపేయండి అని చెప్పేసరికి ఈ సుపారీ కిల్లర్స్ నలుగురు హాస్పిటల్కి వచ్చారు. 24వ వార్డులకు ప్రవేశించారు. కానీ అంతకు ముందు రోజే వసీంని వేరే వార్డులకు షిఫ్ట్ చేశారు. దురదృష్టవశాత్తు పాపం రియాజ్ని ఆ 24వ వార్డులో పెట్టారు. ఈ నలుగురు యువకులు వార్డు మొత్తం తిరుగుతూ రియాజ్ దగ్గరికి వచ్చారు. రియాజ్ని చూసేసరికి ముస్లింలా కనిపించాడు. పైగా కడుపు మీద బ్యాండేజెస్ ఉంది. పక్కన చూస్తే రియాజ్ చెల్లెలుంది, ముస్లింలాగా కనిపించింది. దాంతో ఆ నలుగురు యువకులు రియాజ్నే వసీం అని భావించి 5 రౌండ్ల కాల్పులు జరిపి చంపేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అలా వసీంని చంపబోయి రియాజ్ని చంపేశారు. అలా వాన రాకడా ప్రాణం పోకడా అన్నట్టు, దానే దానే పే లిఖా హువా రహతా హై ఖానే వాలా కా నామ్ అన్నట్టుగా కూడా పాపం రియాజ్ అభం శుభం తెలియదు, ఏ పాపము ఎరగదు, ఆ గ్యాంగ్తో ఎటువంటి సంబంధం లేదు. అయినా సరే ఆ దుండగుల చేతిలో అన్యాయంగా ప్రాణాలు కోల్పోయాడు. ఇప్పుడు పోలీసులు హషీం బాబాని, నలుగురు సుపారీ కిల్లర్స్ని అరెస్ట్ చేశారు. రిమాండ్ మీద వాళ్ళు అందరూ ఇప్పుడు జైల్లో ఉన్నారు. కేసు అది నడుస్తుంది. కానీ ఏం లాభం, ఇక్కడ అభం శుభం తెలియని రియాజ్ చనిపోయాడు. అతని కుటుంబం రోడ్డు మీద పడిపోయింది.
అంతా విధిరాత అనుకుందామా, లేకపోతే ఆ భగవంతుడి లీల అనుకుందామా, ఏమనుకుంటారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.